మీరు వింటి వింటి చూడు నాదా, వింటి వయ్య లోకాల శంకరా, నేను చెబుతున్న ఒక మాట నాదా. అయ్యో వింటి వింటివి నాదా, నేను చెబుతున్నా ఓ మాట, నువ్వు చెవునందు నా వెట్టి మనం పుట్టినప్పుడు నాదా గవి 12 జాతరలే. మనం పుట్టినప్పుడు నాదా మరి 12 జాతరలు, మరి జాతరలే పుట్టేను గవి జాతరలే తిరగాలి. మరి వింటి వింటివి చూడు నాదా, వింటి వయ్య లోకాల శంకరా, మనం పుట్టినప్పుడు చూడు నాదా గా 12 జాతరలు పుట్టినాయట. గా 12 జాతరలు తిరగాలే నాదా, గా కీలు కీలుకు లంకరాతాలు కట్టవయ్యో. అయ్యో కీలు కీలుకు నాదా లంకరాతాలే కట్టాలే, లంకరాతాల మీదాను మరి 12 జాతరలు. అమ్మ 12 జాతరలు వెల జాతరలే తిరగాలే, హాని మాటలు వరకే వరకు వడు లోకాల శంకరుడే. అమ్మ తల్లి పార్వతి ఎంత మాటలు వరకే వరకు మరోసారి మంచిదాని మరి లోకాల శంకరుడు మరి కీలు కీలుకు తల్లి. కీలు కీలుకు చూడు తల్లి లంకరాతాలు కట్టిండమ్మా, లంకరాతాల మీద చూడు వాళ్ళు ఇద్దరాలు మొగలమ్మ. గారోని ఎండల్ల చూడు తల్లి వాళ్ళు ఇద్దరాలు మొగ మాయమ్మ, కారండ పడి వీళ్ళ 12 జాతరలు తిరుగుతున్నారే. అమ్మ 12 జాతరలు వాళ్ళు జాతరలే తిరగంగా మరి రోని ఎండలు తల్లి గవి రోయాగా కొడుతున్నాయి మరి దౌనాపుర పెండాలి. అమ్మ దౌనాపుర పెండాలు మరి దంచి కొట్టంగాను మరి ఉగాది ఎండాలు మరి ఉరిమి కొట్టంగాని.
ఏయ్! దౌనపుర పెండలు ఎలా దంచి కొడుతున్నాయి తల్లి ఉగాది ఎండలమ్మ ఎలా ఉరిమి కొట్టంగా చూడు కారండ పడవిల్లాగా తల్లి పార్వతీదేవి. బంగారు లంకరాతాల మీద చూడు తల్లి గది బంగారు పటి కొంగు వరుసుకొని పటి కొంగు నాలి నాది మాయమ్మ. అయ్యో బంగారి పటి కొంగు పటి కొంగు నాలి నాది గిరి ఏమాని మాటలు మటలెల్లా వలకావట్టే మరి వింటి వింటి వినానా. ఏయ్! మరి వింటి వింటివి చూడు నాదా వింటి వయ్య లోకాల శంకర గిది కారండ పడివిల్ల చూడు నాకు రోని ఎండల్లనయ్యా. నేను బంగారి పటి కొంగు నాలిన నాదా నాకు రోని ఎండల్ల చూడు నాదా నాకు దూపళ్ళు అవుతున్నాయి అయ్యో. అయ్యో రోని ఎండల్లాను గిది దౌనాపుర పెండల్లా నాకు దూపల్లే అవుతున్నాయి గది దప్పిల్లే కావాలే అని మాటలు ఒలకే వరకే. దూపళ్ళు అవుతున్నాయా అని చూడు తల్లి ఈ అంత మాటలు వలికే వరకనమ్మా గది కారండ పడివిల్ల తండ్రి లోకాల శంకరునికి, తండ్రి లోకాల శంకరునికి తల్లి గది గుండెలు బిల్లు అంటున్నాయమ్మా. అయ్యో తండ్రి శంకరునికి గది గుండెల్లే చూడమ్మా మరి గూబిల్లంటున్నాయి మరి కారండా పడివిల్ల వాడు ఏమంటా ఉన్నాయి. మరి వింటి వింటివి చూడు తల్లి వింటివమ్మ పార్వతి గిది కారండ పడివిల్లా నీకు దూపళ్ళు అవుతున్నాయి అంటున్నావు ఎలా దప్పిల్లు పుట్టినాయి అన్నావు. గీరోని ఎండల చూడు తల్లి నీకు దూపళ్ళు అవుతున్నాయి అంటేనమ్మా నేను జలముల్లకెక్కడ పోదునంటుండే. అయ్యో జలములకెక్కడ పోదు నేను దప్పిలకెక్కడ పోదు అని మాటలు ఒలికినాడు వడు తండ్రి శంకరుడే మరి పాయక 12. వాడు పాయక 12 మరి చూస్తుండు చూడు తల్లి ఈ పాయక 12 మరి చూసి ఈ గది పిల్లేడు గంగల చూసిండు తల్లేడు గంగల.
పిల్లేడు గంగలెల్ల చూసిండు మాయమ్మ, తల్లేడు గంగల చూసిండే, గంగ ఒడ్డుకు లంకరాతాలు తెచ్చిండు మాయమ్మ. అయ్యో గంగా ఒడ్డుకు తల్లి లంకరాతాలే తెచ్చిండు. మరి లంకారాతాలమ్మ గంగ ఒడ్డుకు ఆపినాడు వడు లోకాల శంకరుడే. గంగ ఒడ్డుకు ఆపిండు చూడు తల్లి, గంగ ఒడ్డుకు ఆపి వడు తండ్రి లోకాల శంకరుడమ్మ. గంగ ఒడ్డుకు ఆపినాక పాయక 12 ఆమరే ఉత్తుండు. వాడు పాయక 12 ఆమర్లు చూసినా గాని తల్లి గా పిల్లేడు గంగలు ఎండిపోయి కనబడుతున్నాయి. ఓం శాంభవి భవాని అమ్మ శివ భవాని తల్లి. శివ భవాని తల్లి సీత కళ్యాణి అమ్మ నీది మెరుపు నీది గండేది శివుని పూజలు మా దేవరాని. మా దేవరాని అమ్మ మహేంద్ర జాని తల్లి మై భద్రకాళి అమ్మ కందుకా మించుకా ఓ కనక దుర్గమ్మ. బంధు బంధు బాల బంధు వసు బంధు నేనేసిన ముడుపుల్లా నేనేసిన ఆనతల్లా పిల్ల జల్ల గోసా కొట్టు ఏ దేశము కాపాడు దుర్గమ్మ. మెరుపుల్లా మెరుపు తల్లి తిరుపుల్లా తిరుపు అమ్మ ఉత్తర శక్తిని ఊరకుండగాడు పరమడ శక్తిని పారకుండగాడు. నాకన్నా మిక్కిలి మంత్రకాన్ని తల్లి నాలుగాడకుండగాడునమ్మ నజర్ బంధు సుతర్ బంధు నాది కాదమ్మ నీది నాకు నేర్పిన గురుపాలమా. శాంభవి తల్లి శాంతి కృష్ణ బిస్మిల్లా భ్రాంతి అమ్మ శాంభవి తల్లి శాంతి కృష్ణ బిస్మిల్లా అంతివమ్మ. ఏ అయ్యో అమ్మ వరానివమ్మ మాయమ్మ వరానివమ్మ అది దేవి భవానివమ్మ. ఏ అయ్యో అమ్మ వరానివమ్మ అది దేవి భవానివమ్మ మాయమ్మ వరానివమ్మ. అయ్యో అమ్మ వరానివమ్మ అది దేవి భవానివమ్మ మరి అమ్మ వరానివమ్మ అది దేవి భవానివమ్మ. అయ్యో అల్లారే అల్లారా అల్లారే అల్లల్లారా అల్లారే అల్లల్లారా. ఏ అయ్యో అల్లారే అల్లారా అల్లారే అల్లల్లారా అల్లారే అల్లల్లారా. అయ్యో అల్లారే అల్లారా అల్లారే అల్లల్లారా అమ్మ వారా వారం నెల్లా గిది వారా వారము నెల్లా. ఏ అగో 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 అగో. అమ్మ వారా వారం నెల్లా అమ్మ వారా వారం నెల్లా గీ వరను వేడే అల్లా. ఏ అయ్యో వరను వేడే అల్లా గిది వాడల్లా రావమ్మో వల మేడల్లా రావమ్మ. అయ్యో వాడల్లా రావమ్మ వల మేడల్లా రావమ్మ తల్లి వాడల్లా రావమ్మ విల మేడల్లా రావమ్మ. ఏ అయ్యో బంగారు మేడల్లా తల్లి బంగారు వాడల్లా గిది ఎవ్వరిది మేడాలు గిది ఎవ్వరిది వాడాలే. ఏ అగో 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 అగో. అమ్మా ఎవ్వరిది మేడాలు మరి ఎవ్వరిది వాడాలు తల్లి వాడాలని వతివి మెడలాని వచ్చినవమ్మా.
అమ్మ బంగారు మేడల్లా విల బంగారి వాడల్లా వడలాని వత్తిమి తల్లి మెడలాని వచ్చినవమ్మా. అయ్యో బంగారు మేడల్లా కలికి గాంధారి అల్లాలు తల్లి మాందారి అల్లాలు మరి అల్లాలాయే బాలా. అయ్యో బంగారు మేడల్లా విల బంగారి వాడల్లా 6 కోట్లన అయ్యల్లారా 3 కోట్లన ఓమునులారో. 6 కోట్లన అయ్యల్లారా 3 కోట్లన ఓమునులారా సూరా 70 కోట్లన తండ్రి మా దేవని దేవతులారా. అమ్మ బంగారు మేడల్లా విల బంగారి వాడల్లా మరి ముందుగా దలిసేటి గిరి ముత్యాల పోషమ్మ. అమ్మ ఆదిలా దలిసేటి అంతగిరి ఓ పోషమ్మ మీది సేవలు తప్పలేదు విల పూజలు తప్పలేదే. అయ్యో బంగారు మేడల్లా గిది సెకండు దలిసేటి మా తండ్రి శంకరుడా నీ సేవలు తప్పని అలా. అయ్యో సేవలు తప్పని అలా గిది పూజలు తప్పని అలా విల బంగారు మేడల్లా గిది బంగారి వాడల్లా. అమ్మ బంగారు మేడల్లా గిది ఏమేమి అమ్మా. అమ్మ కాపు కన్నయ్యాను మరి కారండా పడి విల్లా కటు కావాలి తుండు మెటు కావాలి గాయంగా గది ఒక్క రోజు కాదే. అమ్మ ఒక్క రోజు కాదు తల్లి 2 రోజులు కాదు మరి 6 నెలల పొద్దుకు తల్లి ఒక్క గడియాము. 6 నెలల పొద్దుకు చూడు తల్లి ఒక గడియ ముందమ్మా గది కారండ పడివిల్లా ఏమాని మాటలు వలుకుతుంది. మరి వింటి వింటి చూడు కన్నయ్యా నన్ను గరిసేసి రా ఏరుకొని ఎత్తుకుంటావేమో అని నీ బంగారి దొడ్లకు మారి ఏసం మీద అత్తనంటుందమ్మా.
గది మారు ఏసం ఎల్ల కడతా ఉన్నది తల్లి, మారు ఏసం కడుతున్నది, ఏమేసం కడుతున్నది? గిది 12 ఏళ్ల బాల ఏసము, గిది 12 ఏళ్ల పిల్ల ఏసము తల్లి, గిది పిల్ల చూడు మాయమ్మ. అయ్యో 12 ఏళ్ల బాల, గిది 12 ఏళ్ల పిల్ల తల్లి పిండాలు మింగేటి గిది పిండమ్మ దామేరా. కారండ పడివిల్ల చూడు తల్లి, ఈ తెల్ల చీరలు కట్టిందమ్మా. గది కారండ పడివిల్ల పసిపిల్లలు పాలు తాగని ఆలలైతున్నాయి. కలికి గాంధారి ఆల చూడు తల్లి, ఈ మాంధారి ఆలనమ్మ పసిపిల్లలు పాలు తాగని ఆళ్ళ తల్లి. అమ్మ పాసి పిల్లలు తల్లి ఈ గది పాలు తాగని ఆళ్ళ. మరి బసవన్న చూడమ్మా సొపకట్టే కొరకని ఆళ్ళ. బసవన్న సొప్పకట్టే కొరకని ఆలలు చూడు తల్లి, ఈ కలికి గాంధారి ఆలనమ్మ ఇలా మాంధారి ఆలల్లా. గీ తల్లి దుర్గమ్మ చూడు మాయమ్మ తెల్ల చీరలు కట్టిందమ్మ, తెల్ల రైకలు తొడుక్కొని. అయ్యో తెల్ల చీర కట్టి తెల్ల చీరలు కట్టుకొని తల్లి కల్లారా కల్లారా మరి గాజులు పెట్టుకొని. గల్లర గల్లర చూడు తల్లి ఎల గాజులు పెట్టుకుంది. ఈ గాజులు పెట్టుకొని ఈ నెత్తిలీర పోసుకున్నది. ఈ చేతుల మాణిక్యాలు పట్టుకొని, చేతుల మాణిక్యాలు పట్టుకొని తల్లి ఈ గది కారండ పడి విల్లరా. అయ్యో కారండ పడి విల్లా మని బంగారి దొడ్లల్లకు తల్లి దొడ్లల్లాకు పోయి మరి ఏమంటా ఉన్నది? కాపు కన్నయ్య చూడు తల్లి పొన్న వృక్షం చెట్టు కిందనమ్మ, ఆ పొన్న వృక్షం చెట్టు కింద చూడు కులని కాపు కన్నయ్య, కులని కాపు కన్నయ్య చూడు తల్లి పొన్న వృక్షం చెట్టు కిందనమ్మ చిన్న పోయి కూసున్నాడు మాయమ్మ. అమ్మ పొన్న వృక్షం చెట్టు మరి చెట్టు కింద తల్లి వాడు చిన్న పోయి చూడు చిన్న పోయి కూసున్నాడు. చిన్న పోయి కూసుండంగా చూడు తల్లి ఈ కళ్ళవార చూసింది ఈ మరి గీ తల్లి దుర్గమ్మ మరి ఏమంట ఉన్నది? వాని కారండ పడివిల్ల చూడు తల్లి ఈ దొడ్లల్ల చూడు మాయమ్మ తెల్ల తీర కొంగులు పడిసిందే.
తెల్ల జీర కొంగులు వడిసిందమ్మా, తెల్ల జీర కొంగులు వడిసి తెల్ల రైకల్లకు చూడు గల్లర గల్లర గాజుల సప్పుడు తోటి ఎండలు నూకుతున్నది. అది పెండలు నూకంగ చూడు తల్లి గల్లర గల్లర సప్పుడమ్మా కాపు కన్నయ్య నిద్రలకి నత్తుందే. అయ్యో ఆ కాపు కన్నయ్య మని నిర్దల్లాకు తల్లి నిర్దల్లాకు వినచ్చే వరకు వడుకులని కాపు వాని నిర్దల్లకి నచ్చే వరకనమ్మా కాపు కన్నయ్య చూడు దిగ్గున లేచి కూసున్నాడు. వని బంగారి దొడ్డల్ల కురికిండు. ఊరికి పోయి చూడు సెల్లెలా, ఊరికి పోయి చూడు మాయమ్మ దాని ఎడమ దండ రెక్క అందుకున్నాడే. అమ్మ ఎడమ దండ రెక్క దాని రెక్క అందుకొని తల్లి పనగాడి బతకాడికి బతకాడికి గుంజుకొచ్చి పనగడి బద్దకాడికి గుంజుకొచ్చిండమ్మా. పనగడి బద్దకాడికి గుంజుకొచ్చి మారు మారు దెబ్బలు కొడుతుండు కాపు కన్నయ్య. పనగడి బద్దలు శివుడు తల్లి మారు మారు దెబ్బలు కొడుతున్నాడమ్మా. ఏమాని మాటలు పలుకుంటా తల్లి. అమ్మా ఏమాని మాటలు మాటలెల్లా వలకబట్టే తల్లి ఓసి ఓసి ముండా ఓసి ఓసి లంజా ముండా ఓసి ఓసి లంజముండా అంటుండు తల్లి. ఈ సూతీయరండ ఓ సువరి ముండా ఓ సూతీయరండ ఓ దౌడియముండా నా అంటు లేని దొడ్లల్లా ఆడిదానా అంటూ చేసినవు చూడు మాయమ్మ పెండలెల్ల మాయం చేసినవు తల్లి. అమ్మ మాటలు వలకుకుంటా వాడు మారు మారు తల్లి మరి దెబ్బలే కొట్టిండు మరి దెబ్బలు కొట్టిండు.